జగన్మోహన్ రెడ్డి పాలనలో ఉన్నప్పుడు వైస్ టీడీపీ ఏ విధమైన విమర్శలు చేసింది అంటే, మీరంతా కక్షపూరిత రాజకీయాలు చేస్తున్నారు, ఉదయం నిద్రలేచినప్పటి నుంచి కేసులు పెట్టడం, బెదిరించడం, ఇట్లాంటి అంశాల చుట్టే మీ పరిపాలన అంతా కొనసాగుతుంది తప్ప అభివృద్ధికి సంబంధించిన ఎలాంటి జరగలేదు అని అంటున్నారు. ఇప్పుడు టీడీపీ మళ్ళీ అదే తప్పు చేస్తుందని అనుకోవచ్చా?
ఖచ్చితంగా కనిపిస్తుంది, రెండు వైపులా ఉంది. అయితే వాళ్ళు పది పెడితే మేము ఐదు పెట్టామని వీళ్ళు వార్గు చేయొచ్చేమో కానీ ప్రతిబంధకాలు సృష్టించడం, ఎక్కడికక్కడ ఇబ్బంది పెట్టడం అనేది స్పష్టంగా కనిపిస్తుంది మనకు. ఒక ఫ్రీగా మిమ్మల్ని వదిలేసి ఒక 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 పరామర్శకు వెళ్తున్నాను, రోడ్డు మొత్తం క్లియర్ చేసి అనుకున్న సెక్యూరిటీ ప్రోటోకాల్ పెట్టేసి మీరు వెళ్ళరండి, ముందు మా పోలీస్ వెహికల్స్ వెళ్తాయి, వెనక మా పోలీస్ వెహికల్స్, మీరు ఎంతమంది ఇరవై మంది కాన్వాయ్ కదా, కాన్వాయ్ మా మధ్యలో పెట్టుకోరండి, మేము తీసుకెళ్తాం. ఏ ప్రభుత్వమైనా అలా పని చేస్తే చాలా సమస్యలు పోతాయి. అది
కానీ మీరు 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 తీసుకున్న పర్మిషన్ ఏదైతే ఉందో ఒక పరామర్శకు సంబంధించి లేకపోతే ఇంకొక అంశానికి సంబంధించి, కాకపోతే అక్కడికి వెళ్ళాక మీరు ఏ అంశం గురించి వెళ్తున్నారో ఆ అంశానికి మించి కేవలం బలప్రదర్శనకు సంబంధించి మాత్రమే రాజకీయాలు చేస్తున్నారు. ఇవన్నీ పరామర్శకు సంబంధించిన టూర్లు కాదు, లేకపోతే ఇంకోటి ఇంకోటి కాదు, బట్ కేవలం బలప్రదర్శన. చూసారా, వన్ ఇయర్ అయినా తర్వాత కూడా నాకు ఇంతమంది జనబలం ఉందని నిరూపించుకోవడం కోసమే ఈ ఈ రకమైన స్టాటిస్టిక్స్ అన్ని ఉపయోగిస్తున్నారు అనేది టీడీపీ చెబుతున్న మాట.
ఈ ఈ విమర్శ జగన్మోహన్ రెడ్డికి వర్తించదండి. అసలు జగన్మోహన్ రెడ్డి రాజకీయ ఆవిర్భావం ఎక్కడ జరిగింది? దేని మీద, దేనికోసం అతను బయటకు వచ్చి పార్టీ పెట్టాడు?
జనం కోసం, జనం పరామర్శల కోసం, జనం ఓదార్పు యాత్ర.
ఓదార్పు యాత్ర అనే కాన్సెప్ట్ మీద బయటకు వచ్చాడు.
అవును,
ఆ రోజు ఓదార్పు యాత్ర చెప్పింది ఏంది, మీరందరూ ఒక చోట సమావేశం పెట్టి వాళ్ళతో మాట్లాడండి అని చెప్పి ఆ రోజు అధిష్టానం, కాంగ్రెస్ అధిష్టానం సోనియా గాంధీ గారు చెప్తే అట్లా కుదరదు, ఎవరైతే ఎవరైతే చనిపించారో, ఎవరైతే ఎవరైతే చనిపోయారో వాళ్ళ ఇంటికే నేను పోవాలి అన్నారు.
చెప్తే వినలేదు. అవును, నేను మాట ఇచ్చాను, చనిపోయారు.
ఆ రోజు కూడా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అదే చెప్పింది, ఇంతమంది జనాలు ఎందుకు, ఎట్లా పోవచ్చు? అధికారంలో లేకపోతే జగన్మోహన్ రెడ్డి అయినా చంద్రబాబు నాయుడు అయినా ఆ మాటకు వస్తే డబ్బులు పెట్టి జనాలను తోలాల్సిన అవసరం లేదు. అధికారం ఉన్నప్పుడే ప్రభుత్వ యంత్రాంగాలను వాడుకొని, డ్వాక్రా గ్రూపులను వాడుకొని, ఆర్టీసీ బస్సులు పెట్టి స్కూల్స్ గెలిచి తోడాలి. కానీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సహజంగానే స్వచ్ఛందంగా వస్తారు, ఆశించరు ఆశించరు. ఈ ఇద్దరికి బలమైన నాయకులు. అయితే జగన్మోహన్ రెడ్డికి ప్రజాబలం ఎక్కువ. నేనేం చెప్పాను, జగన్మోహన్ రెడ్డి పది మంది అభిమానులు ఉంటే జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడంటే ఐదారు మంది రోడ్డు మీదకి వస్తారు. వేరే చంద్రబాబు చంద్రబాబు నాయుడికి అభిమానులు ఉన్నారు అంటే అంతమంది రోడ్డు మీదకి రారు, వాళ్ళకు ముగ్గురు నలుగురు వస్తారు అంతే. ఆ వల్ల మీకు జగన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి ఇరవై సారీ ఇరవై వేల మంది కనిపిస్తే చంద్రబాబు నాయుడికి పది పదహైదు వేలు కనపడవచ్చు. కానీ రెండు బలాలు సంఖ్యాపరంగా సమానంగానే చూడాలి. ఇది పదహైదు ఇరవై ఎట్లా ఈక్వల్ అయిందంటే రాజకీయాల్లో వారం అంటే ఏడు రోజులు కాదన్నది మీకు తెలిసిందే కదా, four కాదు.
Two plus two is equal to four కాదు.
సో ఎవరి బలానికి సంబంధించిన వాళ్ళు అట్లా వస్తారు.
అవును
ఎన్నికల రోజు మాత్రమే ఎవరికి వేలో ఓట్లేస్తారు. కాబట్టి ఎవరైనా నాయన జగన్మోహన్ రెడ్డి ఏమో పిలిపించి మీరు అందరు రండి అని చెప్తే రారు. జగన్మోహన్ మీరు ఎవరు రావద్దు నేను ఒక్కరి పోతే ఆగిపోరు. నేను చెప్పాను ఎమోషనల్ బాండింగ్ జగన్మోహన్ రెడ్డికి ఎక్కువ ఉంది, ఆ కోషంట్ ఎక్కువ ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడంటే ఆటోమేటిక్గా వస్తారు. ఆయన ఈయనేమి ప్రత్యేకంగా వాళ్ళని పోగేసి తీయాల్సిన అవసరమేం లేదు. మీరు మన సత్తెనపల్లి ర్యాలీ చూడండి, ఎక్కడ బస్సులు ట్రక్కులు ఏం లేవు, ఎవరి కార్లు వాళ్ళు ఉన్నాయి, బైకులు ఉన్నాయి, ఎక్కువ బైకులు కనిపిస్తున్నాయి, వచ్చినాయి అంటే మీరు డబ్బులు ఇచ్చాను డబ్బులు ఇచ్చాను మందు బాటలు ఇచ్చి పోగు చేస్తే అంతమంది రారు.
అవును అవును పొలాల పరిగెట్టుకుంటూ టూ వీలర్స్ అన్ని గట్లు ఎక్కి రారు.
కానీ అధికారంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు జనాలు పోగేయలేదంటే ఖచ్చితంగా అక్కడున్న డ్వాక్రా గ్రూపులకి వీళ్ళందరికీ టార్గెట్లు పెట్టారుగా.
పెట్ట
చంద్రబాబు నాయుడు అధికారం ఉన్న జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు మాత్రం వీళ్ళకి జనాలు పోగేయాల్సిందే. ప్రతిపక్షంలో చంద్రబాబు నాయుడు పదివేల మంది వచ్చారంటే అందులో స్వచ్ఛందంగా వచ్చే వాళ్ళు ఎనభై శాతం మంది ఉంటారు, జగన్మోహన్ రెడ్డికి ఎనభై శాతం మంది ఉంటారు. కాబట్టి ఈ విమర్శ ప్రతిపక్ష పార్టీకి సరిపోదు. మీ బలాన్ని చూపించడానికి పోతున్నారు అనేది రాజకీయ నాయకుడి మీద అసలు విమర్శే కాదు. ఏదో ఆర్గ్యుమెంట్ కోసం చెప్పడమే కానీ ఒక రాజకీయ మనమే సామాన్యంగా మన ఊరికి పోయినప్పుడు మనకు తెలిసిన పది మంది వచ్చి కలుస్తారు.
సరే, మళ్ళీ ఈ సూపర్ సిక్స్ అంశానికి సంబంధించి మాట్లాడుకుంటే ఈ వన్ ఇయర్ సంబంధించిన వ్యవహారాలన్నీ మాట్లాడితే అమరావతి నిర్మాణం అనేది ఇప్పుడు టీడీపీకి మిగతా ప్రాంతాల్లో అంటే కృష్ణా గుంటూరు జిల్లాల సమస్యను పక్కన పెడితే మిగతా అన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాళ్ళకి ప్లస్ అవబోతుందా మైనస్ అవబోతుందా?
ప్లస్ మన గురించి మనం ఇప్పుడే మాట్లాడాల్సిన అవసరం లేదు. అయితే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల నాలుగు, ఎందుకంటే మొదటిసారి ఆయన ఆయనలో బయట చూసిన ఎన్నిక అది కూడా ప్రతిసారి నేను దాన్ని కోట్ చేస్తాను. ప్రతిసారి నేను మారాను, నేను మారాను, నేను మారాను అని చెప్పేవారు. ఏ సమావేశం నేను మారాను, మీరే మారట్లేదు, మీరు కూడా మారండి. ఏంటి మారడం అంటే అప్పుడు అడ్మినిస్ట్రేషన్కి ఇంపార్టెన్స్ ఇచ్చాను, పార్టీని పట్టించుకోలేదు, క్యాడర్ని పట్టించుకోలేదు అనేది ఆ కోణంలో నేను మారాను మారాను అని చెప్తారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో కూడా మీరు కొత్త చంద్రబాబుని చూస్తాను, తాట తీస్తాను మీకు అని చెప్పి ఆ పదం మొదటిసారి ఆయన వాడేది. అంతమంది ఇప్పుడు వాడలేదు ఆయన. తాట తీస్తాను మీకు అందరికీ ఒకటి కానీ అట్లా వాడే వాడేవాడు. ఇప్పుడు నేనేమనుకుంటే మారానన్న పదం మళ్ళీ చెప్తాడేమో అనుకున్నాను నేను, చెప్పలే. ముఖ్యంగా అమరావతి విషయంలో చెప్తాడేమో అనుకున్నాను. అమరావతి రాజధానిగా ఉంచడం అనేది ఆయన పరిపాలనాపరమైన నిర్ణయం, దాని కేంద్రంగా ఎన్నికలు జరగలేదు కాబట్టి అమరావతి ఉండాలా లేదనే చర్చ లేదు. అది ఫుల్ చంద్రబాబు నాయుడు సింహం ఆయన హక్కు. అయితే ఏం మారు ఉండాలంటే ఆల్రెడీ ముప్పై ఆరు వేల ఎకరాలు ఎనిమిది ఎకరాలు ఉంది. గతంలో నేను తీసుకున్న దాన్ని నేను పూర్తి చేస్తాను అని ఆయన ఆ విధంగా తీసుకొని ఉంటే అమరావతి రైతులకు కానీ దాని చుట్టూ పెట్టుబడులు పెట్టిన వాళ్ళకి కానీ సామాన్య జనానికి నా నమ్మకం వచ్చేది.
మరి మరికొంత భూ భూ సమీకరణ కూడా నిన్న
నలభై నాలుగు ఎకరాలు మళ్ళీ దాంట్లో తీసుకొస్తున్నప్పుడు ఇతనేంటి మళ్ళీ గతంలో చేసినట్టుగా మళ్ళీ చేస్తున్నాడు ఏంటి ఇతను? ఉన్న భూమినే మనం పూర్తి చేయలేనప్పుడు ఎప్పుడు కూడా ఐదేళ్ళ ఎన్నికలంటే గవర్నమెంట్ ఎప్పుడు కూడా మాకు మూడున్నర సంవత్సరం ఉందని మాత్రమే ప్లాన్ చేసుకోవాలి, పనులు అట్లే చేసుకోవాలి.
అనుకుంటారు.
ఐదేళ్ళ కోసం చేయకూడదు, ఇరవై ఏళ్ళ గురించి చేయకూడదు. అసలు చేయాల్సింది ఐదేళ్ళ కన్నా తక్కువ, మూడున్నర సంవత్సరం నాలుగేళ్ళే మా దగ్గర ఉంది, ఈ సమయంలో నేను ఏమేమి చేయగలుగుతాను అన్న ఆలోచన పెట్టుకొని వాళ్ళు పనులు చేసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే చేసిన పని దాన్ని మళ్ళీ నలభై నాలుగు వేల ఎకరాలు పెంచడం అంటే అమరావతి మళ్ళీ వైట్ ఎలిఫెంట్ కాబోతుందా?
శివగారు ఇంకో మాట ఇక్కడ, అంటే నేను మారాను అని చెప్తారేమోననే అంశం అంటే నాకు విషయం గుర్తుకు వస్తుంది. అంతకుముందు పంధా కన్నా కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రజల్లోకి వెళ్ళడం, వారి సమస్యల్ని తెలుసుకోవడం, అక్కడికక్కడే వారి సమస్యల్ని సాల్వ్ చేయడం, నిత్యం అంతకుముందు కన్నా ఎక్కువగా ఇప్పుడు ప్రజల్లోకి వెళ్ళడానికి, వాళ్ళ సమస్యల్ని పరిష్కరించడానికి, వాళ్ళతో మాట్లాడడానికి ఎక్కువ ఫోకస్ చేస్తున్నారేమో అని అబ్జర్వేషన్.
ప్రజల వద్దకు పోవటం అనేది మొదటి నుంచి ఉన్న చంద్రబాబు నాయుడు గారు మొదటిసారి సీఎం అయినప్పటి నుంచి అది ఎక్కువ చేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు కూడా అది కొనసాగిస్తున్నారు. ఇది ఇప్పుడు ఆకస్మిక తనిఖీలు లాంటివి కాకుండా ఏదైనా కార్యక్రమానికి పోతున్నారు.
ఇది నిన్న లోకేష్కి సంబంధించింది కూడా సోషల్ మీడియా
అయితే గతంలో గతానికి ఇప్పటికి ఉన్న ఏకైక తేడా ఏంటంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది అనుకుందాం, అప్పటి నుంచి ఇప్పుడు తేడా ఏంటంటే ఇంతకుముందు సోషల్ మీడియా అంటే మనం మేజర్గా ఫేస్బుక్, తర్వాత కొద్ది కాలం వాట్సాప్, కానీ ఇవి రెండు కూడా నాయకులు చూసేవి కాదు. నాయకులకు బాధ్యత లేని, అంటే వాళ్ళ పేర్లతో ఐడియా ఉన్నా కానీ వాళ్ళకి బాధ్యత వాళ్ళు చూసేవాళ్ళు కాదు. ఎప్పుడైతే ఆ రోజు ట్విట్టర్, ఇప్పుడు ఎక్స్, అది పేరు మరి ఎక్స్ అయింది కదా, వాళ్ళ హ్యాండిల్ని ట్యాగ్ చేస్తున్నారో, జనరల్గా ఏ నాయకుడు సొంత హ్యాండిల్ చూడు, ఎవరో ఒకరు పెట్టుకొని చూస్తారు. They are forced to respond to that issue. అంటే విజిబిలిటీ అనేది, ట్రాన్స్పరెన్సీ అనేది పెరిగింది.
పెరిగింది.
డైరెక్ట్గా ఇప్పుడు ఏదైనా ఆరోగ్యశ్రీ లాంటి పథకం ఏది కావాలన్నప్పుడు డైరెక్ట్గా ట్యాగ్ చేసి అడుగుతూ ఉన్నారు, రెస్పాండ్ అవుతూ ఉన్నారు, మధ్య మధ్యలో ఎవరు లేకుండా రెస్పాండ్ అవుతున్నారు, పనులు జరుగుతున్నాయి.
రాత్రి
అట్లా మీరు చెప్పిన ఇష్యూ మీద కూడా డైరెక్ట్గా ఆయన ట్యాగ్ చేశారు కాబట్టి ఆయన ఇగ్నోర్ చేసే పరిస్థితి లేదు, ఇగ్నోర్ చేయట్లేదు ఇప్పుడు ఎవరు కూడా, ఈయన కాదు ఎవరు కూడా చేయట్లేదు, రెస్పాండ్ అవుతూ ఉన్నారు. దీనివల్ల ఏంటంటే ఒక జెన్యూన్ విషయం విషయం పట్ల స్పందన అనేది ఈవెన్ జగన్మోహన్ రెడ్డి హయాంలో కూడా ఉంది, అదే అక్కడ లేకుండా పోలేదు. అయితే వీళ్ళు ఇంకా ఎక్కువ యాక్టివ్ ఉంటారు కాబట్టి ఇక్కడ ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది.
ఇంకో చిన్న విషయం అండి, ఇప్పుడు జరిగే సమావేశంలో ఎలాంటి అంశాలని అంటే నియోజకవర్గాల స్థాయి, క్షేత్రస్థాయిలో ఉన్న ఆల్మోస్ట్ చాలామంది ఒక స్థాయి లీడర్లను అందరినీ కూడా ఇవాళ తాడేపల్లికి రమ్మని చెప్పారు. సమావేశం జరుగుతుంది. క్యాడర్ నుంచి ఎక్కువగా ఎలాంటి సమస్యలు ముఖ్యమంత్రి సారీ మాజీ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లే అవకాశం ఉంది?
జగన్మోహన్ రెడ్డి మనకు ఉన్న ఉన్న సమాచారం మేరకు క్యాడర్ సమస్యల మీద కాదు సమీక్ష, ఇది కేవలం వన్ ఇయర్ ప్రభుత్వ పాలన మీద మాత్రమే ఉంటుంది. దాని చుట్టే సూపర్ సిక్స్ చుట్టే జరుగుతుంది తప్పితే పార్టీ అంతర్గత విషయాలు, సంస్థాగతం
అంటే వాళ్ళ అధికార పార్టీ మీడియాలో కూడా ప్రతిపక్షం పెడుతున్న కేసులకు సంబంధించి కూడా డిస్కషన్ జరిగే అవకాశం ఉందనేది ప్రకటించారు వాళ్ళు.
కేసులు జరుగుతుంది, దాని మీద డిస్కషన్ ఏముండదు. నాకు తెలిసి సేమ్ స్టేట్మెంట్ ఉంటుంది, సప్త సముద్రాలతో బయట మేము తీసుకొస్తామని ఉంటుంది తప్పితే ఒక నిర్మాణాత్మకంగా ఏ ఏ కాన్స్టిట్యున్సీలో ఎవరెవరి మీద ఎన్ని కేసులు అయినాయి, ఎంతమందికి బెయిల్స్ వచ్చినాయి, ఎంతమందికి లోపల అరెస్ట్ అయి ఉన్నారు, ఎంతమంది రిమాండ్ అయి ఉన్నారు, ఇంకెంతమంది ఉన్నారు, ఇలాంటి ఒక ఒక డేటా మొత్తాన్ని కలెక్ట్ చేసుకొని నియోజకవర్గాలకు తీసుకొని దానికి సంబంధించిన పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తే ఆ పార్టీకి మంచిది. కానీ అలాంటి ప్రయత్నం జరుగుతుందంటే మనం చూడాలి సాయంత్రం వరకు ఏమవుతుందో చూడాలి.
నేను చివరిగా ఒక విషయం అడుగుతాను మీకు. అంటే జగన్మోహన్ రెడ్డి ముందు ఇప్పుడున్న దారి ఏంటి అంటే ఎటు వెళితే, అంటే మనం జస్ట్ ప్రిడిక్షన్ మాత్రమే, మనం ఇక్కడ కూర్చొని మన అభిప్రాయాలు మనం షేర్ చేసుకోవడానికి మీ పొలిటికల్ స్ట్రాటజీ అనుభవంతో ఎలాంటి వ్యూహాన్ని అనుసరిస్తే అధికార పార్టీని సమర్థవంతంగా ఎదుర్కోగలుగుతారు అనేది కాస్త చెప్పగలుగుతారు?
రాజకీయాల్లో ఒకటే సింపుల్ ఫార్మా, ఒకటే సూత్రం, గో టు మాసెస్, ప్రజల వద్దకు పోండి, ప్రజలతో ఉండండి, ప్రజల కోసం ఉండండి. దానిని మించిన స్ట్రాటజీ కానీ వ్యూహం కానీ ఏమీ లేదు. అది ఒక్కదాన్ని నిజంగా అర్థం చేసుకొని ప్రజల వద్దకు వెళ్ళటం అంటే అంటే ఏంటి అంటే పది మంది దగ్గర పోయి కూర్చోవడం అని కాదు, ఏ అంశం మీద పోవాలి, వాళ్ళకి అవసరమే, మన అవసరం కోసం కాదు. మనం వెళ్ళిపోయి చంద్రబాబు నాయుడు ప్రభుత్వము మోసం చేసింది మిమ్మల్ని అని చెప్తే అది ఉపయోగం లేదు.
ప్రజా సమస్యల మీద మాట్లాడడానికి ప్రజల దగ్గరికి వెళ్ళాలి.
ప్రజా సమస్యలు ప్రజలకు నిజంగా బర్నింగ్ ఏముంది, ఆ విషయం మీద పోతే ఈ పార్టీ ఇంకా ఇంకా ఏమంటారు బలంగా నిలబడగలుగుతుంది ఎన్నికల వరకు.
కానీ నిరసన కార్యక్రమాల్లో ఎక్కడ జగన్మోహన్ రెడ్డి నేరుగా పాల్గొన్న సందర్భాలు అయితే
లేదు, ఆ తెనాలి ఇన్సిడెంట్లు అప్పుడు కూడా ఆయన ఆయన పోలేదు, కాల్ చేశారు. అది అది మార్చుకుంటే బాగుంటుంది. ఆయన స్వయంగా రావాలి. ఎంత పెద్ద నేత అయినా ఎవరైనా సమస్య లేదు, నీ పార్టీ కాల్ నువ్వు ఇచ్చినప్పుడు మీరు పార్టిసిపేట్ చేస్తేనే మిగిలిన వాళ్ళకి ఏమంటారు ధైర్యం వస్తుంది, మా నాయకుడు కూడా ఉన్నాడు కదా అని ధైర్యం వస్తుంది. అయితే ఇక్కడ మనం ఒకటే సూచించవచ్చు ఏంటంటే, మీరు నియోజకవర్గాల్లో చర్చించాల్సింది చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన సూపర్ సూపర్ సిక్స్ గురించి కాదు. మీ నియోజకవర్గ పరిధిలో మీ ఎమ్మెల్యే క్యాండిడేట్ ఇప్పుడు ఇప్పుడు మంది గెలిచారు కాబట్టి గెలిచిన వాళ్ళు కానీ ఏమి హామీలు ఇచ్చారు, ఆ వాటి మీద ఎంతవరకు అమలు జరిగింది, లేదా మన హయాంలో మనం మొదలుపెట్టిన పనులు దీన్ని ఏ ఏ పనులు వీళ్ళు వదిలేశారు. ఉదాహరణకి చాలా వరకు జగనన్న కాలనీలో ఉన్నాయి అలాంటివి కానీ, ఏదైనా వాటర్ సంబంధించింది, రోడ్డు సంబంధించింది, ఆ విషయాల మీద అంటే స్థానిక అంశాల మీద మాత్రం పనిచేస్తే ప్రజల్లో స్పందన ఉంటుంది. అలా కాకుండా నియో సొంత నియోజకవర్గాలకు పోయి చంద్రబాబు నాయుడు మోసం చేశాడు, సూపర్ సిక్స్ ఇవ్వలేదు, సూపర్ సిక్స్ ఇవ్వలేదు అంటాం వల్ల అది రొటీన్ విమర్శ అవుతుంది తప్పితే స్థానిక అంశాలను పట్టించుకొని స్థానిక అంశాల మీద మేనిఫెస్టో వేయాలి, ఛార్జ్షీట్ వేయాలి. స్ట్రాటజీలో భాగంగా ఎమ్మెల్యే మీద ఛార్జ్షీట్ వేపిస్తాం, చాలా చోట్ల వేశారు. ఈ ఎమ్మెల్యే ఏం చేయలేకపోయాడు గత ఐదేళ్లలో, ఏం చెప్పాడు, ఏం చేయలేకపోయాడు. లోకల్ ఛార్జ్షీట్ పడాలి ఎప్పుడు కూడా. స్టేట్ లెవెల్ ఛార్జ్షీట్ ఊర్లలో అవసరం లేదు. అటు బద్వేల్లోనో మైదుకూరులోనో ఇటు పక్క అమలాపురంలోనో అనకాపల్లిలోనో అవసరం లేదు. అనకాపల్లిలో అనకాపల్లి సమస్యల మీద ఛార్జ్షీట్ పడాలి, అనకాపల్లి సమస్యల మీద చర్చ చేయాలి. కానీ సూపర్ సిక్స్ అమలు కాలేదు, తల్లికి వందనం అమలు కాదు. తల్లికి వందనం వీళ్ళు అర్హులు, ఈ మా నియోజకవర్గంలో ఇంతమంది అర్హులు ఉన్నారు, ఇంతమందికి వచ్చింది, ఇంతమందికి రాలేదని రాని వాళ్ళని ఐదు మందిని తీసుకొచ్చి వాళ్ళతో మాట్లాడించాలి. అది నిరసన కార్యక్రమం అంటే అట్లా ఉండాలి. లేదా అమలాపురంలో మేము ఈ అక్విడెక్ట్ క్లీన్ చేయాలి, మేము మొదలు పెట్టాము, వీళ్ళు చేయట్లేదు, ఇది పూర్తి చేయని చెప్పి అక్విడెక్ట్ దగ్గర కూర్చొని అటు ఇటు కూర్చొని అక్కడే వంటలు చేసుకుని అక్కడే తిని సాయంత్రం ఇంటికి పోతే ఆహా వీళ్ళు సమస్యల మీద స్పందిస్తున్నారని స్థానికులు న్యూట్రల్గా ఉండే వాళ్ళు గమనిస్తారు. అంతేగాని అక్కడ కూర్చొని చంద్రబాబు నాయుడు మోసగాడు, చంద్రబాబు నాయుడు వెన్నుపోటు పొడిచాడంటే వాళ్ళకేం పట్టదు.
అంటే పార్టీ ఒక నిరసన కార్యక్రమానికి పిలిపించిన తర్వాత ఆయన ఒక మాజీ ముఖ్యమంత్రి స్థాయిలో అంటే జెడ్ ప్లస్ కేటగిరీ ఉన్న భద్రత ఉన్న మనిషిగా లోకల్గా అంటే రోడ్ల మీదకి వెళ్ళి అక్కడ పార్టీ శ్రేణులతో పాటు నిరసన కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడానికి ఇంకా ఇతర కారణాలు ఏమైనా ఉన్నాయా ఆయనకి, అంటే చేయకపోవడానికి?
ఇప్పుడు కొన్ని పరామర్శలకైతే ఆయన వెళ్తున్నారు కదా, నిరసన కార్యక్రమాలు పోలేదు కానీ రైతులతో పొదిలో రైతుల సమస్యల మీద పోయారు. తర్వాత నేను సత్తెనపల్లికి వెళ్తున్నారు, వెళ్ళనివ్వండి, ఏమైతే ఇంకొంచెం మీరు ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకోండి, ప్రభుత్వం సెక్యూరిటీ ఇవ్వట్లేదు, ఇచ్చే అవకాశం కూడా కనపడట్లేదు.
సో అలాగే ఇక్కడికి కూడా వెళ్ళాల్సి ఉంటుంది అంటారు.
ఎందుకంటే మనం క్లియర్గా రో పార్టీ లేకపోవడం చూసాం. అది బైనట్ మీద ఒకడు ఎక్కి చూస్తూ ఉన్నాడు, ఎవడో ఎక్కి డాన్సులు డాన్స్ కాదు కానీ అతను కూడా jagan అభిమానే ఎగురుతూ ఉన్నాడు. చాలామంది jagan దగ్గర పోయారు. మీరు ఆ విజువల్ చూస్తే నిజంగా షాక్ అవుతారు. అదేంటి ఎక్స్ సీఎం సెక్యూరిటీ ఉన్న సీఎం దగ్గర ఇంతమంది ఎట్లా పోతారు, వచ్చిన వాళ్ళందరూ నీ వాళ్ళని చెప్పి ఎలా అనుకుంటావు? ఏదైనా జరగరాంది జరిగితే, గతంలో కోడికత్తి అన్నారు, రాయి అన్నారు, ఏదైనా ఉంది కదా, అలాంటిది ఏదైనా జరిగితే ఇద్దరూ జాగ్రత్తగా ఉండాలి ఆ విషయంలో. జగన్మోహన్ రెడ్డి తన సొంత భద్రత కోసం అతను జాగ్రత్తగా ఉండాలి, ప్రభుత్వం కూడా మా మా అధికార మేము అధికారంలో ఉన్నప్పుడు ఇలా ఏమి జరగకుండా ఇతన్ని కాపాడమని మీ ఇద్దరు ఉండాలి.
అలాగే
అంతేగాని అట్లా వదిలేసి వేలాది మంది వందలాది మంది చుట్టూ చేరితే ఆ పొదిలి చూసినప్పుడు కొంచెం ప్యానిక్ అవుతుంది, మనకు స్టాంపేడ్ అనేది జరుగుతూ ఉంది.
ప్యానిక్
మనము ఆర్సీబీ సెలబ్రేషన్ అప్పుడు శాంపేర్ చూసాము, ఒక్కొక్కరు తోసుకోవటమే.
అవును
అప్పుడు అది ఉద్దేశపూర్వకంగా జరగదు, జరుగుతున్న విషయం కూడా అర్థం కాదు చాలామందికి. ఈయన మధ్యలో ఉండి చుట్టూ దాదాపు ఐదారు వందల మంది, అంటే కనీసం ఒక అర్ధడుగు గ్యాప్ కూడా లేకుండా ఉన్నారు.
అవును, మీకు అంత ప్రజాదరణ ఉంది.
సొమ్మసిల్ల పోయినా సొమ్మసిల్లిపోయినా ఆక్సిజన్ అందకపోయినా లేదా ఇంకొక స్ట్రెస్కి ఎవరు ఈయనే కాదు, పక్కన ఈయనంటే వయసు రీత్యా ఫిట్నెస్ ఉన్నాడు, పక్కనున్న పెద్ద నాయకులు వైవి సుబ్బారెడ్డి గారు ఉన్నారు ఆ రోజు, కొంతమంది పెద్దలు ఉన్నారు. ఎవరికన్నా ఏమన్నా కంజంక్షన్ కానీ డిస్కంఫర్ట్ కానీ వచ్చినప్పుడు వాళ్ళని బయటికి తీసుకురావాలన్నా కూడా అసాధ్యమైన వలయంలోకి పోతున్నారు. అది ప్రమాదం. అదే అది ఇద్దరు ఇద్దరు కూడా తీసుకోవాలి, ప్రభుత్వం తీసుకోవాలి.
మరి మీకు అంత జనబలం ఉంది, విపరీతమైన జనం వస్తూ ఉన్నారు, శాంతి భద్రతలకి ఇబ్బంది కలుగుతుంది, మేము సెక్యూరిటీ ఇవ్వడం కూడా మాకు కష్టం అయిపోతుంది. అలాంటప్పుడు మీరు ఇన్ని అంటే సెలెక్ట్ చేసిన కొన్ని వెహికల్స్ని లేదా ఇంతమందితో మాత్రమే మీరు ఈ కార్యక్రమాలు చేసుకోమని అధికార పార్టీ చెబుతున్నప్పుడు దాన్ని లెక్క చేయకుండా వెళ్ళడాన్ని మీరేమంటారు?
అధికార అధికార పార్టీ చెప్పకూడదండి, అధికార పార్టీ చేయాలి. చేయడం అంటే ఇదే, మీకు ఇరవై వెహికల్స్ ఇచ్చాం, మీ ఇరవై వెహికల్స్ మీ ఇంటి ముందు పెట్టుకోండి, మా పైలట్ వెహికల్ మూడో నాలుగు ముందు వస్తాయి, వెనక గార్డు వెహికల్స్ వస్తాయి, మనం వెళ్దాం. మిగిలిన వాళ్ళు ఎవరు ఉంటే బయట వస్తారు. ఈ ఈ ర్యాలీలోకి జనాలను రాని ఏ వాళ్ళని రానివ్వకండి. ఈ ఇరవై వెహికల్స్ మీకు పర్మిషన్ ఇచ్చిన వెహికల్స్ ముందు వెనక మేము ఉండి మేము తీసుకెళ్తాం. మీ వెహికల్ చుట్టూ రో పార్టీ పెడతాం, మీ వెహికల్ చుట్టూ రెండు వైపులా గా ఏమంటారు బండి బుల్లెట్స్ మీద మీద పోలీసులు వస్తారు. అంతవరకు మేము చూస్తాం. ఈ బయట మీ అభిమానులు రమ్మనండి, అది చేయాలి. కానీ మేము వీళ్ళు పైలట్ వెహికల్స్ రో పార్టీలు పెట్టకుండా మేము చెప్పాం చేయలేదనేది చేతులు కడుక్కోవడం అవుతుంది.